నీ జీవితంలో ఎప్పుడైనా శోధనలు ఎక్కువ వస్తున్నాయి అంటే, నీ వయస్సుకు మించిన శోధనలు, నీ శక్తికి మించిన సమస్యలు ముప్పేట దాడి చేసి అసలు నేను ఏమైపోతానో, నా బ్రతుకు ఏమైపోద్దో, అసలు నా జీవితంలో ఏం జరుగుతుందోనని ఒక తెలియని కలవరం నీ గుండెల్లో గూడు కట్టుకుంటే నీకు పెద్ద పెద్ద శోధనలు ఎందుకు వస్తున్నాయో తెలుసా? నీ మీద దేవునికి గొప్ప ప్రణాళికలున్నాయి కనుక. నీ జీవితంలో పెద్ద పెద్ద తుఫాన్లు వస్తున్నాయి అంటే తట్టుకోలేని నీ సమస్యలు, నేను బ్రతకలేను ప్రభా, నా వల్ల కాదు ప్రభా, వీటిని తట్టుకునే శక్తి నాకు లేదు నాయన, నేను చచ్చిపోతే పోయింది ప్రభా, ఎవరి కోసం బ్రతకాలి ప్రభా అని తట్టుకోలేని సమస్యలు నీ తల మీదకెక్కి ఒకవేళ అవి నాట్యం చేస్తా ఉన్నాయంటే ఒకటి గ్రహించు, నీ మీద దేవునికున్న ప్రణాళికలు అంత గొప్పవి కనుక గొప్ప గొప్ప శోధనలు దేవుడు అనుమతించాడు. విచిత్రం తెలుసా? అనుమతించిన దేవుడే ఆ శోధనలన్నిటిలో నుంచి తప్పించడానికి యేసునామములో తన హస్తాన్ని చాపునుగాక.